నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భాగస్వాములు కావాలని యువతకు పిలుపునిచ్చారు కందికుంట వెంకటప్రసాద్ ప్రజలందరికీ యువజన దినోత్సవ శుభాకాంక్షలు వివేకానందుని యువతంతా ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం మేము ముందుకు ఎందుకు చెప్తున్నారంటే మాట ఈ రోజున మా బీసీలు మా ఎస్సీలు మా ఎస్టీలు అని మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయం దగ్గరకు వచ్చేసరికి అసలు స్వరూపము బయటపడతోంది అభ్యర్థుల ఎంపిక ఈ రోజున నమ్ముకున్నటువంటి నాయకులు కూడా నట్టేయటం నుంచినటువంటి పాపం జగన్మోహన్ రెడ్డి తక్కుతా ఉన్నాం మామూలుగా నేను కూడా గతంలో చాలా సార్ ప్రెస్ మీట్ లో కానీ పబ్లిక్ లో పబ్లిక్ మీటింగ్స్ లో కానీ చాలా సార్లు చెప్తాను నాయకులు అనేవాళ్ళు ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా ప్రాధాన్యత ఉంటుంది నాయకు నాయకులకు చాలా గౌరవం ప్రాధాన్యత ముఖ్య వాళ్ళ ప్రాధాన్యత కూడా ఖచ్చితంగా ఉంటుంది ప్రజాస్వామ్యాన్ని అది ఏ రాజకీయ పార్టీలైనా వాళ్ళు ప్రాధాన్యత వాళ్ళు అటువంటి నాయకుల్ని నమ్మించి గొంతులు తోస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నాడా పార్టీ అధినేత ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి కాకపోతే లేరని చెప్పేసి ఏదైతే బీసీల పేరు మీద జపాన్ చేస్తూ సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎన్నికల్లో ఓట్లు అడగాలని ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు ఎందుకు బీసీ నాయకులు ఎమ్మెల్యేల స్థాయి వ్యక్తులు ఎంపీ స్థాయి వ్యక్తులు మీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు పదలోకి రాజీనామా చేసి బయటకు పోయేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో తలెత్తున్నాయో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు యువకులు కూడా యువత కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసుకోవాలి ఈరోజు నేషనల్ యూత్ డే రోజు ఈ మాట అడుగుతున్నా సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎన్నికలు జరుపుకుందాం అనుకుంటున్నాడు కానీ నిజంగా సోషల్ ఇంజనీరింగ్ చేయాల్సినటువంటి వ్యక్తి సంజీవ్ కుమార్ గారు ఎంపీగా పద్మశాల కులానికి చెందినటువంటి వ్యక్తి పార్టీకి రిజైన్ చేసినాడు ఇంకా పదవి కాలం ఉందంగానే పదవికి రిజైన్ చేసినాడు ఎందుకు ఈ పరిస్థితి సృష్టించినాయి అదే రకంగా పెనంబూరు ఈయన బాటస్టార్జ్ గారు ఉయ్యూరు ఎమ్మెల్యే గతంలో మంత్రిగా పనిచేసినారు బాస్టార్జు గారు ఎందుకు రాజీనామా చేసిన ఎస్సీ అతను గతంలో చెబుతున్నాడు అసలు ఏదో ఎస్సీలు అంటే మేము చాలా ఇదిగా అనుకున్నాం కానీ ఈ రకంగా ఎస్సీలు మాత్రమే గుర్తుకొస్తాడని అనుకోలేదని చెప్పేసి ఒక ఎస్సీ ఎమ్మెల్యే మాట ఈ రాష్ట్రంలో డబ్బుకు ప్రాధాన్యత మాత్రం ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ సిపి పార్టీ ఏ రకంగానూ సోషల్ ఇంజనీరింగ్ అనే పేరు మీద ప్రజాస్వామ్యంలో ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకోవడానికి ఆర్థికంగా బలోపేతం కావడానికి ఆయన ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక నలుగురు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఈ రోజున బలపడినారు కానీ ఎక్కడ కూడా సోషల్ ఇంజనీరింగ్ ఈ రాష్ట్రంలో జరగల ఈ రోజున యువతకు యువ నేషనల్ యూత్ డే రోజున ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి యువతకు మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున మీరు చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది ఫీజు రీఎన్బర్స్మెంట్ ఏమైంది అదే రకంగా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి నిరుద్యోగ యువతని మత్తులో జోగే రకంగా పరిపాలన అందిస్తున్నటువంటి ఘనత గాని మత్తు పదార్థాల వ్యాపారంలో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులే సాక్షాత్ ముఖ్యమంత్రి హస్తమే ఉందని చెప్పి అభియోగాలు వచ్చేటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది గంజాయి వ్యాపారానికి మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటా ఉన్నాయి ఈ రోజున కదిరిని మా నియోజకవర్గంలో కూడా చెప్తున్నారు పెద్ద ఎత్తున యువత గంజాయికి బానిసలైపోయినటువంటి అయిపోయినటువంటి పరిస్థితి యువత నిర్వీరం అవుతున్నటువంటి పరిస్థితి వీటన్నింటినీ కూడా యువత ఆలోచన చేసుకోవాలా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకోవాలా ముఖ్యమంత్రిగా సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ వచ్చినటువంటి దాఖలాలు లేవు ఏదైనా పరిశ్రమలు వస్తే కూడా అనంతపురం జిల్లాలో అయితే ఈ రోజున పెద్ద ఆర్టికల్ వచ్చింది ఒక ఎమ్మెల్యే ఆయన సోదరులు కలిసి ఒక పరిశ్రమ రాకుండా డబ్బు డిమాండ్ చేసి పరిశ్రమ పారిపోయేటువంటి పరిస్థితిని కల్పించినటువంటి అంత కూడా ఈ పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు చేస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు పదహైదు వేల మందికి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి అదే రకంగా ఉద్యోగ భద్రత కల్పించినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హయాంలో జరిగినటువంటి వాస్తవ పరిస్థితులు ప్రజలందరూ గమనించుకోవాలి దానికి అనుబంధంగా రావాల్సినటువంటి పరిశ్రమలు ఈ రోజు తరలిపోతా ఎందుకు అని తరలిపోతానని ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించాలంటే కేవలం అదాని గారు మాత్రమే గుర్తుపోస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే వ్యాపార సంబంధాలు ఆయనకు ఉన్నటువంటి వ్యాపార సంబంధాలు ఇంతటి రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన ఏర్పడినటువంటి ప్రభుత్వం తీరే ఒక కేసు స్టడీ దేశంలో అని చెప్పి మేము ప్రజలకు తెలియజెప్తాన్నాం ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి రా ఎన్నికల దగ్గరలో రాబోతా ఉన్నాయి సార్వత్రిక ఎన్నికలు ఖచ్చితంగా వీటన్నిటిని పేరు చేసుకుని వచ్చే రోజుల్లో మీరు ఆలోచన చేసుకుని ఓటేయండి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే మాత్రమే ఈ రాష్ట్రానికి మళ్ళీ పూర్వం వస్తుంది అభివృద్ధి పదంలో ముందుకు పోతారు యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితులు ఉంటాయి ఈ రాష్ట్రంలో అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఏదైతే సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందినటువంటి నాయకుల ముందుకు వస్తున్నటువంటి వాస్తవ పరిస్థితులకి ముఖ్యమంత్రి ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి తీర్పు చెప్పడానికి బీసీ ఎస్టీ ఎస్టీ మైనారిటీ వర్గాలు సంసిద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను అంతే కాకుండా ఆయన సామాజిక వర్గంలో కూడా పాపం చిన్న సైజు ఎవరైనా లెగసీ లేకుండా వచ్చినటువంటి అభ్యర్థులు కానీ నాయకులు కానీ ఎవరైనా ఉంటారు కది నాయకుడిని తీసుకోండి కదే సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన కూడా గొంతు పో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి కూడా గొంతు పో చేసినాడు ఎవరిని స్పేర్ చేయడం అసలు ఆయనకు డబ్బు తప్పితే వేరే ప్రాధాన్యత లేదు ఎక్కడ మనుషులకు విలువలేదు నాయకులకు ఇటువంటి పార్టీ అవసరమా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకున్నారు స్టేజ్ ఆర్టిస్ట్ ని శ్రీవార్తాల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకే నా గురించి నగేష్ గారి గురించి